చెప్పాలంటే నాకు ఈ గోల్కప్ప అదే పని పానీపూరి చేయడం పెద్ద టాస్కేనండి ఇంట్లో. ఎందుకంటే నేను ఒక కొన్ని నెలల క్రితం పానీపూరి చేశాను. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రోజు చేసేదాన్ని. అంటే రోజుకి ఒకసారి ట్రై చేసేదాన్ని. ఎన్నిసార్లు చేసినా చప్పడగా అయిపోవడం, లేదంటే పాడైపోవడం. నాకు నేను ఏం చేసేదాన్ని అంటే ముందు బంగాళదుంపలు, పానీ ఇవన్నీ రెడీ చేసి ఉంచేసుకునేదాన్ని. దానివల్ల పూరి చేయగానే ఈజీగా తినేయొచ్చు అని. కానీ ఏం చేస్తాం, పూరి చేస్తే పూరి మంచిగా వచ్చేది కాదు. అలా నేను చాలాసార్లు ట్రై చేసి చాలా యూట్యూబ్లో చూసి కూడా ట్రై చేసేదాన్ని. వాళ్ళు ఎలా చెప్తే అలాగే చేసేదాన్ని. కానీ ఎప్పుడు ఆ పూరీలు పొంగేవి కాదు, చప్పడగా అయిపోయేవి. అసలు నాకు ఇంకా చిరాకు వచ్చి పూరి ఇంకా చేయకూడదు అనుకున్నాను. కానీ మనం ఏమైనా అనుకుంటే వదలం కదా. అలా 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 మళ్ళీ ట్రై చేశాను. కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత కొంచెం మంచిగా వచ్చాయి. తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఇంకా అలా అలా చేస్తూ మనం ఎక్స్పీరియన్స్ అయిపోతాం కదా. అంతే సింపుల్గా ఇప్పుడు పానీపూరి చాలా సింపుల్గా ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా పూరీలు కూడా మంచిగా పొంగడం కూడా వస్తున్నాయి అనమాట. మీరు కూడా మీరు అనుకోవచ్చు అంత కష్టపడడం ఎందుకు, బయట తెచ్చుకొని తినచ్చు కదా అని. కానీ టెన్ రూపీస్కి ఎన్ని ఇస్తున్నారండి, ఫోర్ ఇస్తున్నారు. అవి ఏ కడుపు నిండుతాయి, అసలు కడుపే నిండవు. ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది. ప్లస్ అలాగని ప్యాకెట్లు దొరుకుతాయి, కానీ నాకు ఆ ప్యాకెట్లో నచ్చవు అనమాట. అందుకని నేనే ఇంట్లో ట్రై చేస్తే మనం ఎక్కువ వస్తాయి, బాగా తినచ్చు కదా. ఇంట్లో కూడా హెల్దీ మంచి ఆయిల్తో చేసుకుంటాం కాబట్టి. అందుకనే నేను పానీపూరి అంటే మా పిల్లలకి ఇష్టమే, పెద్దోళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు, నేను చాలా ఇష్టంగా తింటాను. అందుకని ఇంట్లోనే ట్రై చేశాను. చాలా perfect వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కొత్తిమీర పుదీనా దొరకడం రేర్ అనమాట. కొత్తిమీర అయితే చాలా రేర్. అందుకనే ఇక్కడ పన్నీరు వాటర్లో కలుపుకుని మిక్సీ ఉంటుంది కదా, టెన్ రూపీస్ ప్యాకెట్ దొరికితే అది తెచ్చేసుకున్నాము. అది ఆఫ్ చేసుకున్న చాలా సింపుల్గా ఆఫ్ చేసుకున్న మాకు సరిపోతుంది. అందుకనే ఆఫ్ కలుపుకొని హాఫ్ రూపీ హాఫ్ ఉంచేసుకున్నాము. నెక్స్ట్ టైం పనికొస్తుందని. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్ మైదా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్, ఆ మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. వేడి నీళ్ళతో కలుపుకొని మంచిగా ఒక టెన్ మినిట్స్ పాటు తడి క్లాత్ పెట్టి వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పూరీల కింద వేసేసుకోవడమే. పూరీలు వేసేటప్పుడు కొంచెం ఆయిల్ పూరీల మీదకి ఇలా కదుపుతూ వేస్తుంటే పొంగుతాయి పూరీలు. అంతే, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అంతే. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.